శిరీష్ జాయిన్ అయ్యారు. శిరీష్, ఏంటి కొంత స్టెబిలిటీ కనపడుతుంది హర్యానా ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి? దాదాపు కాంగ్రెస్ 36, బీజేపీ 48 దగ్గరే ఉంది. 1-2 స్థానాలు అటు ఇటు అవుతున్నాయి. మీరు అన్నట్టుగా ఐఎన్ఎల్డి లేకపోతే అదర్స్ బీజేపీకి మద్దతు ఇచ్చే పని అయితే మళ్ళీ ఏదైనా ఒక జర్క్ వస్తే తప్పితే సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర ఆల్రెడీ ఇందాక ఉదయం అయితే సంబరాలు కూడా చేసుకున్న పరిస్థితి. ఏంటి ఇప్పుడు ఎలా ఉంది అక్కడ పరిస్థితి? నిజంగా ఈ 500 1000 అనే ఒక హర్యానా అసెంబ్లీ నియోజకవర్గాల సైజు చాలా నేరో మార్జిన్ ఉండే పరిస్థితి ఉందా? ఎలా అర్థం చేసుకోవాలి? శిరీష్, మీ వాయిస్ రావట్లేదు.
సంబంధించి నా మార్జిన్స్ పరిశీలించాను. ఎక్కడ కూడా
గో అహెడ్, చెప్పండి.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం అయితే నేను ఈ 90 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కూడా పూర్తిగా మొత్తం మార్జిన్స్ అనేటివి కూడా పరిశీలించాను. కేవలం ఒకే ఒక నియోజకవర్గంలో మాత్రమే 500 600 మెజార్టీలో బీజేపీ అభ్యర్థి ఆధిక్యంలో కూడా కొనసాగుతున్నారు. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ వచ్చేసి దాదాపు 1500 నుంచి 2000 పైనే కూడా ఉంది. ఈవెన్ 1000 లోపు మెజార్టీ ఉన్న స్థానాలు కూడా 1-2 ఉన్నాయి తప్ప ఎక్కువగా కూడా లేవు.
ఓకే
ఆల్మోస్ట్ గా మొత్తం 15 రౌండ్ల వరకు కూడా కౌంటింగ్ అనేది కూడా జరగాల్సి ఉండగా దాదాపు ఇప్పటి వరకు కూడా సగం రౌండ్లన్నిటి కూడా కంప్లీట్ అయ్యాయి. బీజేపీ అభ్యర్థులందరూ కూడా ఆల్మోస్ట్ గా దాదాపు 45 మంది కూడా 2000 పైగా మెజార్టీలోనే ఆధిక్యంలోనే కూడా కొనసాగుతున్నారు.
ఓకే
సో ఇదే ట్రెండ్ కనుక కొనసాగితే మాత్రం హర్యానాలో మూడోసారి బీజేపీ అధికారాన్ని చేపట్టి హర్యానా రాజకీయ చరిత్రలో ఒక రికార్డు సృష్టించడం అనేది ఖాయమని చెప్పొచ్చు. ఎందుకంటే హ్యాట్రిక్ విజయంతో హర్యానాలో మూడోసారి బీజేపీ అధికారాన్ని కూడా చేపట్టబోతోంది.
కాదు శిరీష్, కౌంటింగ్ స్లోగా జరుగుతుందా?
అయితే రెండోసారి వచ్చిన 40 అసెంబ్లీ స్థానాల కంటే ఈసారి
శిరీష్, కౌంటింగ్ ఏమన్నా స్లోగా జరుగుతుంది? ఎందుకంటే ఇప్పటికి దాదాపు మనకి సమయం 11:30 దాటుతూ ఉంది, 11:30 అవుతుంది. 7-8 రౌండ్లు అయినాయి, ఇంకా సగం రౌండ్లు ఉన్నట్టు అనుకోవచ్చా మనం? 10 మొత్తం ఎన్ని రౌండ్లు ఉన్నాయి, ఇప్పటికి ఎన్ని అయినాయి?
అంటే సాధారణంగా ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డాటా ప్రకారం ఇప్పుడు ఇటు చాలా మీడియా సంస్థలు కానీ లేకపోతే అన్నీ కూడా కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ట్రెండ్స్నే ఫాలో అవుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ట్రెండ్ అనేది దాదాపు ఒక 40 నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ వరకు డిలే కూడా ఉంటుంది. ఎందుకంటే అధికారికంగా ప్రకటించిన తర్వాత రౌండ్కు సంబంధించిన ఫలితాలను అధికారికంగా ప్రకటించిన తర్వాత మాత్రమే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. ప్రస్తుతం వస్తున్న ట్రెండ్ అంతా కూడా 10, 10:30 గంటలకు సంబంధించిన ట్రెండ్ కాబట్టి ఇప్పటికీ మరొక 2 రౌండ్లన్నింటి కూడా కంప్లీట్ అయ్యి ఉంటాయి. కొంత ఓటింగ్ శాతం అనేది కూడా పెరగడంతో కూడా ఓటింగ్ అనేది కూడా ఆ కౌంటింగ్ అనేది కూడా స్లోగా జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే అభ్యర్థులు కూడా చాలా మంది పోటీలో కూడా ఉన్నారు. మరొక వైపు ఎలాంటి రీకౌంటింగ్ అవకాశం ఇవ్వకుండా పూర్తి స్థాయిలో పారదర్శకతోటి కౌంటింగ్ అనేది కూడా నిర్వహిస్తున్నామని చెప్పేసి ఎన్నికల సంఘం కూడా చెప్తోంది. ఆల్మోస్ట్ గా 2 గంటల వరకు కూడా తుది ఫలితాలన్నీ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా చెప్తోంది. ప్రస్తుతానికైతే హాఫ్ రౌండ్స్ అనేవి కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాలంటే మాత్రం దాదాపుగా ఒక 20 నుంచి 25 నియోజకవర్గాల పైగా ఏదైతే 2000 మెజార్టీలో బీజేపీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెనక్కి నెట్టి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి.
ఓకే
కానీ ప్రస్తుతానికైతే రౌండ్ రౌండ్కు సంబంధించిన ఫలితాలు కనుక చూసినట్లయితే బీజేపీ మెజార్టీ అనేది కూడా పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు.
ఓకే
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆశలు పెట్టుకున్న జాట్లాండ్ ఏదైతే ఉందో ఈ జాట్లాండ్లో అత్యధిక స్థానాల్లో మళ్ళీ బీజేపీ ఆధిక్యంలోకి వచ్చేసిన పరిస్థితి. దీంతో ఈసారి జాట్లు కూడా మళ్ళీ కాంగ్రెస్ వైపు నిలవలేదనేది కూడా క్లియర్ గా అర్థమవుతుంది. కేవలం దళిత్ ఓటు బ్యాంక్ మాత్రమే కాంగ్రెస్ పార్టీకి క్లియర్ కట్ గా వన్ సైడ్ అనేది కూడా రావడం జరిగింది. దళిత్ ముస్లింకు సంబంధించిన ఓటు బ్యాంక్ మాత్రమే వచ్చింది, జాట్ ఓటు బ్యాంక్ అనేది కూడా రాలేదు. ఇప్పటివరకు కూడా ట్రైలింగ్ గా కొనసాగిన భూపేందర్ సింగ్ హూడా మరోసారి ఆధిక్యంలో కూడా వచ్చారు. ఆయన దాదాపు 20,000 మెజార్టీలో కొనసాగుతున్నారు.
అవును
ఇది కాంగ్రెస్ పార్టీకి ఊరట కలిగించే అంశం.
ఓకే
అయితే గతంలో సాధించిన స్థానాల కంటే కేవలం ఒక స్థానంలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అదనంగా సాధించింది.
ఓకే
అయితే బీజేపీ కంటే ఓటు షేర్ అనేది ఎక్కువగా సాధించినప్పటికీ కూడా సీట్లను సాధించుకోవడంలో బీజేపీ విఫలమైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ విఫలమైందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
కాంగ్రెస్
కాకపోతే ఈ ఆర్ఎల్డీ కానీ, జేజేపీ కానీ, లేకపోతే ఇండిపెండెంట్లు కానీ, ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క విజయావకాశాలని దెబ్బతీశాయి. సోషల్ ఇంజనీరింగ్ లోను అదేవిధంగా ఎలక్షన్కి సంబంధించిన మేనేజ్మెంట్ లోను కూడా బీజేపీ సక్సెస్ అయింది, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. బీజేపీ సైలెంట్ గా వర్క్ అంతా కూడా చేసుకుంటూ పోయింది. కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఇటు షెల్జాకిను భూపేందర్ హుడాకి మధ్య కోఆర్డినేషన్ అనేది కూడా లేకపోవడంతో చాలా చోట్ల కోఆర్డినేషన్ అనేది కూడా సాధ్యం కాలేదు. షెల్జా క్యాండిడేట్లను భూపేందర్ హుడా, భూపేందర్ క్యాండిడేట్లను షెల్జా ఓడించేందుకు ప్రయత్నాలన్నీ కూడా చేశారు. కోఆర్డినేషన్ అనేది కూడా లేకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఈ అంది వచ్చిన విజయాన్ని అంది వచ్చిన అవకాశాన్ని
ఇద్దరిని కలిపి ఒక డయాస్ మీద రాహుల్ గాంధీ కాదు శిరీష్, ఇద్దరిని ఒక డయాస్ మీద నిలబెట్టి కూడా రాహుల్ గాంధీ ఒక ప్రయత్నం చేశారు, కలిసే ఉంది పార్టీ ఉమ్మడి కానీ, బట్ అండ్ కింద అవేవి పని చేయలేదా ఒకటైతే. రెండోది, ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లు మీరు ఏమన్నా చూసారా? సుమారుగా ఎంత ఓట్లు వచ్చిండొచ్చు యావరేజ్గా ఒక్కొక్క చోట? ఇప్పటికి మనకు అంతున్న హాఫ్ 50% పోలింగ్ కౌంటింగ్ అయిపోయింది అనుకుంటే 500-1000 ఓట్ల రేంజ్లో ఉందా ఆమ్ ఆద్మీ పార్టీ? ఇంకా వాళ్ళు యాక్చువల్గా అడిగింది 6-7 స్థానాలే గట్టిగా ముందెందుకు డిమాండ్ చేసిన, అవి కూడా కాంగ్రెస్ ఇవ్వలేకపోవటం ఏం జరిగి ఉండొచ్చు? ఇది ప్రధానంగా ఎవరు ఆప్తో పొత్తు ఫెయిల్ కావడానికి కారణం?
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓవర్ కాన్ఫిడెన్సే ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే టాక్ అంతా కూడా ఇటు సోషల్ మీడియాతో పాటుగా సర్వే సంస్థలన్నీ కూడా క్లియర్ కట్ గా చెప్పాయి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించబోతోంది. 50 నుంచి 55 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. జాట్లందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉన్నారు, బీజేపీ పైన చాలా కోపంగా ఉన్నారు. సో అన్ని వర్గాలు కూడా బీజేపీకి ఈసారి ఓటు వేసే అవకాశాలు లేవన్న ప్రచారం అనేది కూడా జరిగింది. ఈ over confidence అనేది కూడా కాంగ్రెస్ పార్టీ కొంపముంచిందని చెప్పొచ్చు.
Okay
ఎందుకంటే పంజాబ్, హర్యానా, ఢిల్లీ లాంటి చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా ఎదగదు. కాబట్టి ఆ పార్టీతో పొత్తు లేకుండా వెళ్తేనే మనం చాలా వరకు కూడా గెయిన్ కాగలుగుతాం. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసినప్పటికీ కూడా ప్రజల్లో ఎటువంటి రెస్పాన్స్ అనేది కూడా రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా తమకు కలిసి వస్తాయని చెప్పేసి కూడా భావించారు.
okay okay
కర్ణాటక మీరు ఎలక్షన్స్ కనుక చూసినట్లయితే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ సింగిల్ గా పోటీ చేసింది. అక్కడ జేడీఎస్ లాంటి వాళ్ళని గతంలో పొత్తు పెట్టుకున్నప్పటికీ తర్వాత పొత్తు పెట్టుకోలేదు. కానీ చివరిగా ఫలితాలు కనుక చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ ఓటర్లు తీర్పు ఇచ్చారు.
అవును. Okay
అటువంటి తీర్పు అనేది ఇక్కడ కూడా వస్తుందని చెప్పేసి కూడా భావించారు. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వీళ్ళు ఈ నష్టపోయారనేది మరొక భావన. ఇంకోటి, జాట్లలో ఏదైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయింది. కోఆర్డినేషన్ లేదు, సయోధ్య లేదు. మరొక వైపు కనుక చూసినట్లయితే ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఓటు షేర్ను కనుక చూసినట్లయితే అనేక చోట్ల 3, 4, 5, 6% వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లను కానీ ఆమ్ ఆద్మీ పార్టీ చీల్చగలిగింది. అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరాజయానికి ప్రధాన కారణమవుతోంది.
okay
అది కనుక వచ్చినట్లయితే, ఆ ఓట్లు కనుక వచ్చినట్లయితే ఇటు కాంగ్రెస్ పార్టీ గెయిన్ అయ్యే అవకాశం ఉంది. ఏదైతే జమ్మూ కాశ్మీర్లో కనుక చూసినట్లయితే నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కు సంబంధించిన ఫార్ములా సక్సెస్ అయింది.
okay
కానీ ఇక్కడ పొత్తు పెట్టుకోకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి నష్టాన్ని చేకూర్చింది.
yes
మహారాష్ట్రలో కూడా రేపు అదే విధమైన సిచ్యువేషన్ అనేది కూడా ఉంటుందని చెప్పేసి బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. శ్రీనివాస్ గారు.
yeah, మళ్ళీ వస్తాను శిరీష్ మీ దగ్గరికి. రామరాజు గారు, గుణపాఠాలు నేర్చుకోవటం అంటాం మనం.